డిసెంబర్ ట్వెల్త్ నా చాలా శక్తివంతమైన రోజు ఎందుకు ఆ రోజు అంత పవర్ఫుల్ అంటే పన్నెండవ తారీఖు పన్నెండు గంటల నిమిషాలకి ఈ నంబర్స్ ఒక్కసారి ఆ సమయం చాలా శక్తివంతంగా మారుతుంది ఆ పర్టికులర్ టైంలో మీ మనసులో ఏం కోరుకున్నా అది ఎటువంటి కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుంది ఆ సమయంలో మన కంటికి కూడా కనిపించని ఒక శాంభవీ శక్తి ఈ భూమి పైన పడుతుంది ఎందుకంటే ఆ రోజు అనగాష్టమిగా చెప్పబడింది కాబట్టి సంవత్సరంలో అది కూడా ఆఖరి రోజుల్లో వచ్చే ఈ ఒక్క రోజున నేను చెప్తున్న ఈ మంత్రం ఖచ్చితంగా జపించండి మంత్రం మీకు వీడియో ఎండింగ్ లో చెప్తాను వీడియో లాస్ట్ వరకు చూడండి అండ పిండ బ్రహ్మాండాలలో ఒక పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ పోర్టల్ ఫామ్ అవుతుంది దేవతలు దానవులు ఋషులు కెంపురుషులు సప్త చిరంజీవుల యొక్క శక్తి ఈ అనంత బ్రహ్మాండం వ్యాపిస్తుంది ఆ రోజు మీరు వేసే ప్రతి మంచి అడుగు మీకు కొన్ని కోట్ల రెట్ల ఫలితాలను ఇస్తుంది మీరు చేసే ప్రతి పని పైనుంచి ఆ అనగాదేవి చూస్తూనే ఉంటుంది ఆ అనగాదేవి ఎవరో కాదు అండ పిండ బ్రహ్మాండాలకు మూలాధారం ఆ జగన్మాత మీరు పన్నెండవ తారీఖు తెల్లవారుజామున అంటే పదకొండు రాత్రి పన్నెండు తర్వాత పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకి లేదా పన్నెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు కానీ నేను చెప్తున్న ఈ మంత్రం కచ్చితంగా జపించండి అనగా మహాదేవి మహాదేవ్యై మహాలక్ష్మి అయి నమో నమ ఈ మంత్రం ఆకాశంలో చూస్తూ మూడే మూడు సార్లు